Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. And అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి మేము మిరపకాయ బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ బజ్జీలు క్రిస్పీగా అండ్ టేస్టీగా రావాలంటే కొన్ని simple and easy steps follow అవుతే ఈజీగా అయితే చేసేయచ్చు. మిర్చీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఎక్కువ పిండి కాకుండా మిర్చి మధ్యలో ఫింగర్స్ పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయాలి. అండ్ మిర్చీస్ క్రిస్పీగా రావడానికి ఆల్రెడీ ప్రీహీట్ చేసిన ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి మిర్చీలు అయితే వేయాలి. అప్పుడు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి అండ్ పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతాయి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఆయిల్ అయితే తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. నార్మల్లీ ఈ మిర్చి ప్రాసెస్లో క్యాటరింగ్ స్టైల్లో అయితే డబల్ బాయిలింగ్ అయితే చేస్తారు. ఫస్ట్ బాయిల్ చేసేటప్పుడు మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఫుల్గా అయితే బాయిల్ చేస్తారు హీట్ అయిన ఆయిల్లో. అండ్ ఈ క్లిప్పింగ్లో చూస్తే తెలిసిపోతుంటుంది ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యాయో. మరీ నల్లగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది ఇక్కడ చూపిస్తున్న విధంగా. అండ్ పక్కన కూడా వర్క్ అయితే జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ చూపి చూసినట్టయితే బ్యాటర్ కూడా కన్సిస్టెన్సీ కరెక్ట్గా అయితే ఉండాలి, లేదంటే అస్సలు పర్ఫెక్ట్గా అయితే రావు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ నేను వీడియో పెట్టగానే అప్పుడు మీ ఫోన్స్కి నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.